ఏపీలో ఎన్నికలకు తాము సిద్ధమని చెబుతుంటే టీడీపీ సిద్ధంగా లేదని చెబుతోందని మంత్రి అమరనాథ్ అన్నారు. చంద్రబాబు సతీమణి వ్యాఖ్యలతో ఈ విషయం స్పష్టంగా అర్థమవుతోందని చెప్పారు. కుప్పంలో పోటీ చేసిన ప్రజలే చంద్రబాబుకు రెస్ట్ ఇస్తారని విమర్శించారు అమర్నాథ్.
అంటే ఒక పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము సిద్ధం అని చెప్తా ఉంటే తెలుగుదేశం పార్టీ నాయకులు ఏం చెప్తున్నారంటే మేము సిద్ధంగా లేము, మా చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా లేరు అనేటువంటి విషయాన్ని చెప్తున్నట్టుగా కనబడతా ఉంది. ఇవన్నీ చూసిన తర్వాత, ఎందుకంటే బహుశా భువనేశ్వరి గారి కన్నా బాగా చంద్రబాబు నాయుడు గారు ఏమి అనుకుంటున్నారో, ఆయన ఏమి చేద్దాం అనుకుంటున్నారో బహుశా ఆవిడకంటే ఎవరికి బాగా తెలియదు. అటువంటిది వారే మా ఆయన సిద్ధంగా లేడు, నేనే పోటీ చేద్దాం అనుకుంటున్నాను అనేటువంటి మాట చెప్పిన తర్వాత ఇంక బహుశా తెలుగుదేశం పార్టీ అనేటువంటిది ఇంకా మేము జెండా పీకేస్తున్నాం అనేటువంటి విషయాన్ని చెప్పినట్టుగా కనబడతా ఉంది. అటువంటి కాలంలో ఒక లేదు మేము మళ్ళీ ఏదో రకంగా పోటీ చేస్తాం అనేటువంటి పరిస్థితి వస్తే రేపు రానటువంటి ఎన్నికల్లో ప్రజలే చంద్రబాబు నాయుడు గారికి రెస్ట్ ఇస్తారనేటువంటి విషయాన్ని గమనించాల్సిందిగా మరొకసారి మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తాం.